బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
యెహోవా చేత ఆశీర్వదింపబడినవాడా లోపలికి రమ్ము అని పిలుస్తూ ఉన్నాడు. ఇక్కడ ఏదైనా శరీర సంబంధమైన మాట ఏదైనా కనబడుతుందా ప్రియులారా? రిబ్కమ్మలో కానీ, లాబానులో కానీ, ఎలియాజరులో కానీ శరీర సంబంధమైన మాట వారి నోట రాలేదు ప్రియులారా. ఈయన ఇక్కడ ప్రార్థన చేస్తున్నాడు, ఆమె వెంటనే సహకారం చేసింది. ఇంటికి వెళ్ళగానే వారు వెంటనే దేవుని చేత ఆశీర్వదింపబడిన వారిని అక్కడనే వదిలేసి వచ్చావు, తీసుకొని రమ్మన్నారు. ఆయన వచ్చిన తర్వాత యెహోవా చేత ఆశీర్వదింపబడిన వారు లోపలికి రమ్మని పిలిచారు. వారు మాట్లాడుకోవాల్సిన మాటలన్నీ అయిపోయిన తర్వాత వెంటనే నేను బయలుదేరాలి, నేను ఇక్కడ ఆగడానికి లేదు, నేను వెంటనే బయలుదేరాలి, అవునా కాదా? మీరు మీ అమ్మాయిని ఇచ్చే మాట వాస్తవమా కాదా? నేను వెంటనే బయలుదేరాలి, నా యజమానునికి అప్పగించిన పని నేను అప్పగించేసేయాలి అని చెప్తూ ఉన్నాడు. అప్పుడు వారు కూడా సమ్మతించి సంతోషంగా రిబ్కా వెళ్ళడానికి సంతోషంగా ఒప్పుకుంటే మేము కూడా సంతోషంగా పంపిస్తాం అని అంటారు. వెంటనే రిబ్కమ్మ అక్కడ ఇస్సాకును చూడలేదు ప్రియులారా. బాగా ఆలోచన చేయండి, అక్కడ వ్రాయబడిన మాట కూడా మీరు బాగా చూడండి. రిబ్కా ఇస్సాకును చూడలేదు, అబ్రహామును కూడా చూడలేదు. ఎవరిని చూసిందామె? ఎవరిని చూసింది? ఎలియాజరును మాత్రమే, అనగా పనివారిని మాత్రమే చూసింది, కానీ ఇంకెవరిని చూడలేదు ప్రియులారా. అయినా కూడా మీకు ఇష్టమైతే నాకు కూడా ఇష్టమే అని తల్లిదండ్రులకు చెప్పింది ప్రియులారా. అప్పుడు వారు సంతోషంగా సాగనంపినట్టు వ్రాయబడింది. వారు సాగనంపేటప్పుడు కూడా నా సహోదరి వేల వేలకు నువ్వు తల్లి అవుదువుగాక అని వారు ఆశీర్వదించి పంపించారు ప్రియులారా. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం ఈ మాట జ్ఞాపకం చేసుకుంటే, చాలాసార్లు పిల్లలు తల్లిదండ్రుల మాట వినకుండా చాలాసార్లు తల్లిదండ్రులు ఎదిరిస్తూ ఉంటారు. కుమారులు వివాహం చేసుకోండి ఆయన అంటే మీరే చేసుకోండి, కుమార్తెలు వివాహం చేసుకున్న అమ్మ అంటే మీరే చేసుకోండి, తల్లిదండ్రుల్ని మీరే చేసుకోండి, మీరే చేసుకోండి అని ఎదురు చెప్పేటువంటి కుమారులు కుమార్తెలు ఉన్నారు. అయితే రిబ్కమ్మ అలాంటి మాట ఆమె నోట రాలేదు ప్రియులారు. తల్లిదండ్రుల మాటకు విధేయత చూపుతా ఉన్నది, దేవుని మాటకు విధేయత చూపుతా ఉన్నది, పరదేశులను ప్రేమిస్తూ ఉన్నది.
ముక్కు ముఖం తెలియకపోయినా కూడా తన శక్తి కొలది సహాయం చేస్తున్నట్టుగా ఇక్కడ కనబడుతూ ఉన్నది. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం, రిబ్కమ్మ కూడా నీళ్ల ద్వారానే ఆమె ఇస్సాకునకు భార్య అయింది ప్రియులారా. ఏమో విలువైన ఘనమైన అర్పణలు ఏమి వారు ఇవ్వలేదు ప్రియులారా. అయినా కూడా వారి యొక్క నైపుణ్యాన్ని దేవుడు చూశాడు. వారి అంతరంగాన్ని చూసి వారిని ఆశీర్వదించాడు. రిబ్కమ్మ గర్భాన ఎంతమంది పుట్టారు చెప్పండి? యాకోబు, ఏశావు పుట్టారు. వారే ఎంతమంది అయ్యారు? 12 మంది కుమారులు అయ్యారు. ఆ 12 మంది 70 మందిగా ఐగుప్తు దేశం వెళ్ళారు. 70 మంది తిరిగి వచ్చేటప్పుడు ఎంతమంది అయ్యారు? 6 లక్షల మందిగా దేవుడు వారిని ఆశీర్వదించాడు ప్రియులారా. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం చిన్న చిన్న విషయాల ద్వారా దేవుని యొక్క గొప్ప ఆశీర్వాదాన్ని మనం పొందవచ్చు ప్రియులారా. అందుకే సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సారెపతు స్త్రీ దైవజనుడైన ఏలియాకు ఆహారం పెట్టడానికి, మరి నీళ్ళు ఇవ్వడానికి, దైవజనుడైనటువంటి ఎలీషా ప్రవక్త ఏలియాకు చేతుల మీద నీళ్లు పోయడానికి, రెబెకమ్మ ఎలియాజరుకు నీళ్ళు ఇవ్వడానికి వెనక్కి రానట్టుగా యేసయ్య దాహం అడిగినప్పుడు సారెపతు స్త్రీ ఇచ్చినట్టుగానే సమరయ స్త్రీ కూడా యేసయ్యకు నీళ్ళు ఇచ్చింది ప్రియులారా. ఇచ్చి ఆమె గొప్ప రక్షణ అక్కడ పొందినట్టు, పాపం నుండి విడుదల పొందినట్టు అక్కడ వ్రాయబడినది. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడలమైన మనం దేవుని యొక్క మాట మనం నెరవేరుస్తూ ఉంటే ఆ మాట ఎట్లుంటుందంటే, నిత్య జీవనకై వారిలో ఊరెడి నీటి బుగ్గగా ఉండునని వ్రాయబడి ఉన్నది. దేవుని మాట మనం వింటా ఉంటే, నెరవేరుస్తూ ఉంటే ఊట ఊరినట్టుగా ఆశీర్వాదం మన దగ్గర ఊరుతూ ఉంటుందని దేవుడు క్లియర్గా ఇక్కడ తెలియజేస్తున్నాడు. ఇలాంటి సందర్భాలు, ఇలాంటి అవకాశాలు మనకు కూడా చాలాసార్లు వస్తాయి ప్రియులారా. వచ్చినప్పుడు దాన్ని జాగ్రత్తగా సద్వినియోగం చేసుకోవాలి. ఒకానొక వ్యక్తి చెయ్యి విరిగిపోయిందంట ఆయనకి. ఆయన చెయ్యి విరిగిపోయింది. ఎవరో ఒక బాటిల్ నీళ్ళు తెచ్చిచ్చారంట. ఒక చెయ్యి మాత్రం ఉంది. ఎంత ప్రయత్నం చేసినా ఆ బాటిల్లో నీళ్లు తాగడానికి వల్ల కావట్లేదంట ఆయన. ఆయన ఎంత ప్రయత్నం చేస్తున్నాడో తాగాలని, కానీ వల్ల కావట్లేదు.
సరే, అందరూ జనమంతా పోతూ ఉన్నారంట. వారందరూ చూస్తూ ఉన్నారు, కానీ పాపం మూత తీసుకోలేకపోతున్నాడే, కొంచెం ఏదైనా సహాయం చేద్దామని ఎవరు అనుకోవట్లేదంట. అందరూ వెళ్ళిపోతున్నారు, దాటేసిపోతున్నారు, ఏమో ఆయనకు చేతికి గాయం ఉంది అనుకుంటూ ఉన్నారు, వెళ్ళిపోతూ ఉన్నారు. అయితే ఒక చిన్న కుమార్తె పదే పదే వాళ్ళ తల్లితో వెళ్తూ ఆ కుమార్తె ఆయన వైపు చూస్తూ ఉందంట. ఎవరైనా తీస్తారేమో అని తిప్పుకుంటూ ఉన్నాడు, అది మూత రావట్లేదు. ఈ కుమార్తె ఆడి వరకు వెళ్ళి మరలా రివర్స్లో మరలా వచ్చిందంట. ఆయన వైపే చూస్తూ ఉందంట. పాపం నీళ్లు తాగాలనుకుంటున్నాడేమో, మూత రావట్లేదు, ఆయన గాయమైంది కదా చెయ్యి, యాక్సిడెంట్ అయిందో ఏమైందో అని ఆ కుమార్తె చాలా దూరం వెళ్ళి తన తల్లికి చెప్పి మరలా ఇప్పుడే వస్తానని పరిగెత్తుకొని ఆయన దగ్గరకు వచ్చిందంట. నేను తీసిస్తానని ఆ కుమార్తె మూత తీసి ఆయనకు నీళ్లు త్రాగనిచ్చిందంట. చాలామంది ఉన్నారు, వారందరికీ ఆ చిన్న సహాయం చేయటానికి మనసు రాలేదు ప్రియులారు. కానీ ఆ చిన్న బిడ్డకు మాత్రం ఆయన నీళ్లు తాగేటట్టు చేయాలన్న గొప్ప ఆలోచన ఆ కుమార్తెకు వచ్చింది. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మన జీవితాల్లో మంచి ఆలోచన మెరుపోలే మనకు వస్తూ ఉంటుంది ప్రియులారు. ఆ ఆలోచన వచ్చిన వెంటనే దాన్ని మనం నెరవేర్చాలి. దాని వలన మనకు గొప్ప ఆశీర్వాదాన్ని దేవుడు దాచి ఉంచి ఉంటాడు ప్రియులారు. ఆ ఆశీర్వాదం పొందాలని దేవుడు గిన్నెడు చన్నీళ్ళు మీరు ఇస్తే దాని ఫలం మీరు పోగొట్టుకోరని దేవుడు ఆజ్ఞాపించాడు.